Hello guys, welcome to my vlog. One nought eight pillar temple Shivapuram. ఇక్కడ మొత్తం నూట ఎనిమిది స్తంభాలు ఉంటాయంటండి. ఒక్కొక్క స్తంభానికి వెయ్యి నూట ఎనిమిది శివలింగములు ఉంటాయంట. ఏ స్తంభంలో అయినా నీరు పోసినచో ఆ నీరు గర్భాలయంలో ఉన్న శివలింగంపై నూట ఎనిమిది దారులుగా పడతాయంటండి. ఆలయంకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసినచో కోటి లింగములకు ప్రదక్షిణ చేసిన పుణ్యం వస్తుందంట. పాదరసలింగము ప్రతిరోజు బంగారపు పొరను విడుస్తూ ఉంటుందంటండి. భూగర్భంలో క్షేత్రపాలకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలసి ఉన్నారు ఇక్కడ. శనివారం వచ్చిన భక్తులందరూ ఏడు కాసులు ప్రసాదంగా ఇస్తారంటండి ఇక్కడ. ఆలయంను దర్శించుకోవడానికి వచ్చిన ప్రతి భక్తులు కూడా బియ్యం తీసుకురావాలంటండి. తీసుకొచ్చిన బియ్యాన్ని అన్నపూర్ణాదేవి పాదములపై వేయాలంట. వివాహం కానివారు, పిల్లలు లేనివారు ఇష్టకామేశ్వరి దేవికి ముడుపులు కట్టవలనంట. ప్రతి అమావాస్యకి ఇక్కడ చండీ హోమాలు కూడా జరుగుతాయంటండి. ఇక్కడ ప్రతి పౌర్ణమికి కాలసర్పదోషములకు పరిహారంగా హోమాలు కూడా జరుగుతాయంటండి. ఈ టెంపుల్ యొక్క డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. So go and check guys. Thank you for watching. So please like, share and subscribe.